సంఘ విద్రోహ చర్యల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు అన్నారు. ఆర్టీసీ బస్టాండ్లో డమ్మీ బాంబు ఐడెంటిఫికేషన్ కార్యక్రమం ద్వారా ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలో తెలియజేశారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఆర్టీసీ బస్టాండ్లో అగంతకులు బాంబు పెడితే నిర్వీర్యం చేయడం ఎలా అనే కార్యక్రమాన్ని ప్రయాణికులకు సవివరంగా చూపించారు. కార్యక్రమం జరుగుతున్నంత వరకు ప్రయాణికులు బస్టాండ్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. కార్యక్రమం అనంతరం డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇటీవల అసాంఘిక శక్తులు బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, షాపింగ్ మాల్స్లో బ్యాగులు, ఇతర వస్తువుల్లో టైం బాంబులు లాంటివి ఏర్పాటు చేసి సమయం చూసుకుని రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేసి మానవ వినాశనానికి పాల్పడుతున్నారని, అటువంటి వారి పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు డమ్మీ బాంబు ఐడెంటిఫై కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో అనుమానాస్పద స్థితిలో బ్యాగులు కానీ ఇతర వస్తువులు కానీ ప్రయాణికులు గుర్తించినప్పుడు భయపడకుండా పోలీసులకు సమాచారం అందిస్తే వాటిని పరిశీలించి వాటిలో బాంబు ఉన్నట్లయితే బాంబు స్క్వాడ్ ఎలా నిర్వీర్యం చేస్తారో తెలియజెప్పే ప్రక్రియను ప్రజలకు చూపించడం జరిగిందని తెలిపారు. ఇటువంటి సమయంలో ప్రజలు భయపడకుండా పరిసర ప్రాంతాలు ఖాళీ చేసి పోలీసులకు సహకరించాలని కోరారు. A R additional S P Ashok Babu demo drill కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. One town C I Nagaraju, bomb squad, dog squad, పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
గతంలో మనకు about twenty four twenty five years ago కూడా మనం మన ఒంగోలు టౌన్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. చర్చిలో మనం మన స్టేట్లో కాకపోయినా అదర్ స్టేట్స్లో కొన్ని ప్లేసెస్లో కూడాను ఈ బాంబ్ బ్లాస్టింగ్స్ అన్నీ కూడాను మనం గమనిస్తున్నటువంటిదే. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా సరే ఏదైనా ఎక్స్ప్లోజివ్ తీసుకొచ్చేసి కాంగ్రిగేషన్ ఎక్కువ ఉన్నటువంటి, పబ్లిక్ ఎక్కువ గ్యాదరింగ్ ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్, లేదనంటే బస్ స్టేషన్స్, లేదనంటే షాపింగ్ కాంప్లెక్సెస్, ఇలాంటి వాటిల్లో బాంబు అన్నోన్ పర్సన్స్ వచ్చేసి ఏదైనా ఒకసారి ఒక బాంబు ప్లాంట్ చేసి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళు రిమోట్ ద్వారా దాన్ని ఆపరేట్ చేసి బ్లాస్ట్ చేస్తే వందలాది మంది చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన దేశంలో. ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు అలాంటి దాని గురించి ఏదైనా మనకు బాంబ్ ప్లాంటింగ్ గురించి ఏదైనా సమాచారం ఉన్నప్పుడు పబ్లిక్ ఎలా ఉండాలి, పోలీసు వాళ్ళ యొక్క పోలీసు వాళ్ళు కూడాను ఇది ఒక ఎక్సర్సైజు. అంటే ఆ టైంలో పోలీస్ ఎక్సర్సైజ్ ఎలా ఉంటుంది అన్నది ఒకటి మాకు ప్రాక్టీస్ ఉంటుంది. At the same time public కూడాను పోలీస్ వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ గమనించి ఏ విధంగా ఉండాలి అన్నటువంటిది వాళ్లకు కూడా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చేదానికోసం అని చెప్పేసి మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ are Damodar AR Damodar గారు ఈ విధంగా ఒక ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఒక ఆలోచన చేసి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పేసి అనేటటువంటి ఉద్దేశం చొప్పున వారి వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు మన బస్ స్టేషన్లో ఈ ఎక్సర్సైజు.